ఒక చిన్న ఊరిలో శశికళ అనే మహిళకు ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడు సంతోష్ వివాహానంతరం తన భార్య ఉమని ఇంటికి తెచ్చుకున్నాడు. ఉమ అందంగా, తెలివిగలదై ఉండేది. ఆమె పనిలో హుషారుగా, తెలివిగా వ్యవహరించేది. కాని అత్త శశికళ గడుసరిగా ఉండేది. కోడలు ఎంత బాగా పనిచేసినా ఎప్పుడూ తప్పులే వెతికేది. ఒకరోజు శశికళ కోడలిని పరీక్షించాలనుకుంది. కోడలిని పరీక్షించడానికి ఇంట్లో పనిచేయకుండా ఉండిపోమని చెప్పింది. కాని ఉమ తెలివిగా వ్యవహరించింది. అత్తయ్య, మీరు చెప్పినట్టు నేనేం చేయనక్కర్లేదా అని అమాయకంగా అడిగింది. అవును, నీకేం పనిలేదు అన్నది శశికళ. కాని తెలివిగా ఆమె ఇంటిని చక్కదిద్దింది, వంట చేసేసింది, అన్ని పనులు సవ్యంగా చేసేసింది. శశికళ కోడలి తెలివిని చూసి అసూయపడింది. కాని లోపల మాత్రం ముచ్చటపడిపోయింది. మరోసారి శశికళ కోడలిని పరీక్షించాలనుకుంది. ఇంట్లో కోతులు వచ్చి దొంగతనం చేస్తే ఏమి చేస్తావు అని అడిగింది. ఉమ నవ్వుతూ, అత్తయ్యా, మీరు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. మిమ్మల్ని చూసి కోతులు సైతం భయపడతాయి. అవి రాకపోవచ్చు అని చెప్పింది. అత్తమ్మకి కోపమొచ్చినా కోడలికి తెలివి అధికమని అర్థమైంది. ఇలా రోజూ అత్త తన కోడలిని పరీక్షించే ప్రయత్నం చేసేది. కాని ప్రతిసారీ ఉమ తెలివిగా సమాధానం చెప్పి, పనిలో నైపుణ్యం చూపించి, అత్తగారిని తక్కువ చేయకుండా గౌరవంగా సమాధానం చెప్పేది. చివరికి శశికళ కూడా కోడలిని మెచ్చుకుంది. నీలా మంచి తెలివైన కోడలు రావడం నా అదృష్టం అని అత్తయ్యే ఒప్పుకుంది.